వేదిక అలంకరించిన పెద్దలందరికీ మరియు కింద విచ్చేసిన విద్యార్థిని విద్యార్థులకు, మీడియా ప్రతినిధులకు నా నమస్కారం. ఈనాటి నిషా ముక్త్ భారత్ కంప్లీట్ గా డ్రగ్స్ ని మన సమాజం నుండి పారదోలాలి, వాటి నుండి పూర్తిగా మన సమాజం బయటకి రావాలి, వాటిని పూర్తిగా నిర్మూలించాలనే ఒక ముఖ్య ధ్యేయంతో దేశవ్యాప్తంగా 75 నగరాల్లో, ఆంధ్రప్రదేశ్లో తిరుపతి, విశాఖపట్నం నగరంలో మన గౌరవ ప్రధానమంత్రి గారి జన్మదిన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తిరుపతి నగరంలో మిగతా నగరాల మాదిరి ఇటీవలి కాలంలో ఒకప్పుడు సమాజంలో కొన్ని సమస్యలు ఉండేవి. మావోయిజం అయితేనేమి లేదా ఇంకా బ్యాక్వర్డ్నెస్ అయితేనేమి, ఈరోజు డ్రగ్స్ అనేది ఒక మహమ్మారిలా తయారైంది. ఇది కేవలం సమాజాన్నే కాదు, భవిష్యత్తుని కూడా పూర్తిగా ఇబ్బంది పెడుతుంది. యువత ఈ డ్రగ్స్ కి ఎప్పుడైతే బానిసలవుతారో వారి కుటుంబము, తద్వారా సమాజం కూడా దెబ్బతినే ప్రమాదం ఉంది. ఆరోగ్యపరంగా, క్రైమ్ పరంగా విపరీత ధోరణులు ఈ డ్రగ్స్ వలన సంభవిస్తాయి. వారి మెంటల్ స్టేటస్ పూర్తిగా ఏం చేస్తున్నామా అనేది కూడా పూర్తిగా తెలియకుండా పోతుంది. కాబట్టి ముందే మేల్కొని ఏ దేశమైనా సమాజమైనా బాగుపడాలి, అభివృద్ధి చెందాలి అంటే యువత ప్రధాన భూమిక పోషిస్తుంది. దాంట్లో ఈరోజు ప్రపంచంలోనే అత్యంత యువత ఉన్న దేశం భారతదేశం. కాబట్టి మనమందరం కలిసికట్టుగా భారతదేశాన్ని, ఆంధ్రప్రదేశ్ని, తిరుపతిని డ్రగ్స్ నుండి పూర్తిగా మనం డ్రగ్ ఫ్రీ తిరుపతి నగరంగా తీర్చిదిద్దడానికి మీరందరూ సహకరిస్తేనే, కేవలం పోలీస్ చట్టాలు, పోలీస్ యాక్షన్స్ మాత్రమే డ్రగ్స్ ను పూర్తిగా నిర్మూలించలేము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈగల్ అనే ఒక కొత్త డిపార్ట్మెంట్ ని క్రియేట్ చేసి కంప్లీట్ గా డెడికేటెడ్ గా ప్రతి నగరంలో, ప్రతి ప్రాంతంలో కూడా ఈగల్ వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. తద్వారా ఎవరెవరు ఈ డ్రగ్స్ కి సప్లై సరఫరా చేస్తున్నారు, ఎవరు వీటిని వినియోగిస్తున్నారు, ఇవన్నీ ఐడెంటిఫై చేసి ఒకటి కంటే రెండు సార్లు ఎక్కువగా వాడితే వారిపై కేసులు పెట్టడం, ఎక్కువ సార్లు సప్లై చేసిన వారిపై ఈవెన్ చట్టపరంగా కఠిన చర్యలు, ఈవెన్ పీడీ యాక్ట్ పెట్టడానికి కూడా సమాయత్తం అవడం జరుగుతుంది. కాబట్టి యువత తెలుసో తెలియకో, ఫ్రెండ్స్ చెప్పో, ఎవరో వాటికి లోబర్చో డ్రగ్స్ ని బానిసలు చేస్తుంటే మీరొక్కరే కాదు, మీ పక్కన జరుగుతున్న సమాచారాన్ని కూడా ఇప్పుడు ఇక్కడ ఇందాక మనం పోస్టర్ రిలీజ్ చేసినప్పుడు 1972, మీ ఐడెంటిటీ ఎక్కడ బయటికి రాదు. 1972 చెప్పండి. 19, ఈ 1972కి మీరు కాల్ చేసి ఫలానా ప్రాంతంలో డ్రగ్స్ అనేది ఇన్ఫర్మేషన్ ఉంది అని చెప్తే ఇక్కడ ఎక్కడ మీకు ఇది టోల్ ఫ్రీ నెంబర్, మీ నెంబర్ ఏమిటి, ఎవరు చెప్పారు, ఇలాంటి ఐడెంటిటీ ఎక్కడా కూడా క్రియేట్ అవ్వదు, మిమ్మల్ని ఎటువంటి సమస్యలు కూడా రావు. వీటిని గోప్యంగా ఉంచి తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి డ్రగ్స్ నుండి పూర్తిగా మనం అందరం కూడా సమాజాన్ని నిర్మూలించి ఒక అభివృద్ధికరమైన సమాజాన్ని, ఒక శాంతియుత వాతావరణమైన సమాజాన్ని ఏర్పాటు చేయాలని మీ అందరి సహకారం దానికి ఉండాలని కోరుకుంటూ, అంతేకాకుండా ఆల్రెడీ తిరుపతి నగరంలో ఒక సెపరేట్ డ్రగ్స్ కంట్రోల్ కి ఒక విభాగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రైల్వే స్టేషన్స్, బస్ స్టాండ్స్ ప్రాంతంలో ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. కెమెరాస్ ద్వారా, డ్రోన్స్ ద్వారా కూడా వీటన్నింటినీ పరిశీలించడం జరుగుతుంది. ఒక కమాండ్ కంట్రోల్ సిస్టమ్ కంప్లీట్ గా డెడికేట్ చేస్తూ డ్రగ్స్ ని కంట్రోల్ చేయడానికి ఎల్లవేళలా 24/7 మా విభాగం పనిచేస్తుంది. దాంతోపాటు మీరందరూ సహకరిస్తే తప్పకుండా డ్రగ్స్ ను పూర్తిగా నిర్మూలించడం అనేది ఒక పెద్ద సమస్య కాదు. ప్రపంచంలో ఏ సమస్యకి పరిష్కారం లేకుండా ఉండదు. కాబట్టి డ్రగ్స్ కూడా మనం అందరం కలిసికట్టుగా ఒక గట్టి నిర్ణయం తీసుకుంటే ఈ డ్రగ్స్ అనేది పారదోలడం పెద్ద సమస్య కాదు. కాబట్టి మీరందరూ సహకరించి డ్రగ్స్ ని నిర్మూలించడానికి సహకరిస్తామని, తర్వాత తిరుపతి నగరాన్ని డ్రగ్ కనపడితే ఎవరు చెప్తారనే భయాన్ని కల్పిస్తారని మీ అందరి తరఫున నేను కోరుకుంటూ, ఇంత మంచి అవకాశాన్ని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.